ప్రకాశం జిల్లా కొండేపిలో ఇటీవల వరుస దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో ప్రధాన కూడలిలో ఉన్న వ్యాపారస్తులకు ప్రతి షాపుకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవలసిందిగా కొండపి ఎస్ఐ ప్రేమ్ కుమార్ వ్యాపారస్తులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. షాపులకు సీసీ కెమెరాలు బిగించుకున్న ఎడల రాత్రి వేళల్లో దొంగతనాలు జరగకుండా నివారించవచ్చునని, ఎవరైనా గుర్తు తెలియని అనుమానాస్పద వ్యక్తులు గ్రామంలో ఎవరైనా సంచరిస్తున్నా వెంటనే పోలీస్ స్టేషన్కు తెలియజేయవలసిందిగా ఎస్ఐ ప్రేమ్ కుమార్ తెలిపారు.
తోలు తీసే వస్తారు, తోలు తీసి వాయిస్తే కొన్ని అట్లా ట్రేస్ అవుతాయి, కొన్ని కావు ఒక్కొక్కసారి. ఓకేనా? కొన్ని తగువ, కొన్ని ట్రేస్ అవుతాయి, కొన్ని కావు ఒక్కొక్కసారి ఇబ్బందిగా ఉంటుంది. వాడు జాగ్రత్తగా వాడు ఉంటారు. సీసీ కెమెరాలు జాలపాలెంపల్లి పోయాడు, ఆ నుంచి కనెక్ట్ చేయాలి.
ఈ రోడ్డు ఒంగోలు వెళ్ళిపోతారు.
సీసీ కెమెరా దగ్గర నుంచి చూసుకుంటూ పోతాడు, ఏ రూట్లో పోయాడు. ఏదో టెక్ ఏదో రావాలి కదా, చేయగలిగింది ఏం లేదు.
రోడ్డు బాగానే ఉంటుంది.
ఓకేనా? పెద్ద మనిషితో రాండి. రామయ్య చెప్పు అందరికీ నువ్వు.